ఫ్రెండ్స్, బ్రిడ్జి పైన రైలుకి ప్రమాదం, బ్రిడ్జి కింద కొట్టుకుపోయాయి. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హిమాచల్ ప్రదేశ్లో ఇటీవల భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడటం వంటి ప్రకృతి వైపరీత్యాలు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. ఈ ఘటనలో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే వందల సంఖ్యలో గాయపడ్డారు. ఆస్తులు కూడా ధ్వంసమయ్యాయి. ఈ ఆకస్మిక ఘటనలు ప్రజలను ఎంతగానో ఆందోళన కలిగించాయి. ఇది మరొక ముందే ఇప్పుడు మరొక పెద్ద ప్రమాదం త్రుటిలో నుంచి తప్పింది. హిమాచల్ ప్రదేశ్లోని దాములో ఒక పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పింది. అయితే వందలాది మంది ప్రయాణికులతో వెళ్తున్న రైలు చిక్కి నదిపై ఉన్న రైల్వే వంతెనను దాటుతుండగా ఊహించని దృశ్యం కనిపించింది. అది చూసి అంతా షాక్ అయ్యారు. ఏం చూశారంటే అందులో అంతా భయపడడానికి ఏముందంటే ఇప్పుడు తెలుసుకుందాం కొంచెం. పైనుంచి ట్రైన్ వెళ్తుంది. ఆ ట్రైన్ వెళ్తుంటే కింద వాటికి సంబంధించిన పిల్లర్స్ చాలా పురాతనమైన పిల్లర్స్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన ఒక సిమెంటెడ్ కట్టడాలు అయితే సపోర్ట్ గా ఉన్నాయి. అవన్నీ కూడా వరద బాధ వరద పోటు ఎక్కువ ఉండడం వల్ల ఆ నదిలోని మొత్తం రెండు వైపులా ఆ సిమెంట్ సపోర్టింగ్ మొత్తం దిమ్మలన్నీ కూడా పోటుకుపోయాయి. Thank for watching friends.